ఎప్పుడో ఇంటర్లో ఉన్నప్పుడు G5, Celkon, carbon, Micromax ఇలాంటి ఫోన్లు అయితే వాడామన్నమాట. అప్పట్లో ఇవే మనకి ఐఫోన్ లెక్క. మళ్ళీ ఇన్ని రోజులకి ఇలాంటి ఫోన్ ఒకటి ఆర్డర్ పెట్టాను అనమాట ఇన్స్టామార్ట్లో. 10 నిమిషాలు వచ్చేసింది. 850 రూపీస్ అంట. దీని లోపల ఇంకా చార్జరు, బ్యాటరీ సపరేట్గా ఇచ్చిండు. ఏది చూద్దాం పనిచేస్తుందో లేదో. ఈ కీప్యాడ్ ఫోన్ కూడా అప్డేట్ అయినట్టున్నాడు. దీనికి కూడా C type charging port అయితే ఇచ్చిండు. ఎస్పెషల్ ఇయర్ ఫోన్ జాక్ ఇచ్చిండు. ఇప్పట్లో రావట్లే. అవి పెట్టుకొని వింటే మస్తు వస్తుంది అనమాట సౌండ్. ఇది డ్యూయల్ సిమ్ అంట. మెమరీ కార్డ్ స్లాట్ కూడా ఉంది. ఇప్పుడు మెమరీ కార్డులే లేవు మన దగ్గర. అప్పట్లో మెమరీ కార్డులు సినిమాలు, సాంగ్స్ ఎక్కియడానికి రక్తాలు చిందించేవాళ్ళం కదా. ఫస్ట్ అయితే ఫోన్ పనిచేస్తుందో చెక్ చేసుకోవాలి. అసలే ఇన్స్టామార్ట్ వాడికి రిటర్న్ ఆప్షన్ ఉందో లేదో. ఓకే, ఫోన్ అయితే ఆన్ అయింది. పైన ఉన్న పేపర్ బీకేసి మంచిగా పనిచేస్తుందో లేదో చెక్ చేసుకోవాలి మళ్ళీ. ఫోన్ అయితే పర్లేదు, ఇంట్లో వాడుకోవడానికి అయితే ఇది చాలు, చాలా ఎక్కువ అనమాట ఇది. కెమెరా తప్ప మిగతా ఆప్షన్లు చాలానే ఉన్నాయి. ఇంటర్నెట్, క్రోమ్, VPN లాంటివి అయితే రావన్నమాట ఇందులో. వస్తే మాత్రం వరల్డ్ టూర్కి వెళ్ళిపోదామనే.